నీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకో. నువ్వేం వింటున్నావో, ఏం చూస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, వీటన్నిటి విషయమై ఒకరోజు దేవుడికి లెక్క చెప్పాలి. దేవునికి లెక్క చెప్పాలి. దేవుడు ఒకడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు. దేవుడు ఒకడున్నాడు, నేనేం విత్తుతున్నాను అది కోస్తాను. దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయనకి నేను లెక్క చెప్పాలి అనే దైవ భయం లేదు. దేవుని భయం, దేవుని భయం మనం కలిగి ఉండాలి. దేవుని భయం అంటే, దేవుని భయం అంటే నన్ను దేవుడు ఎంత ప్రేమించాడు, నేను ఇది చేస్తే నా దేవుడు బాధపడతాడేమో అనే భయం. ఏం భయం? నా కోసం ప్రాణమిచ్చిన ప్రభువుని నేను దుఃఖపరిస్తే ఆయన బాధపడతాడేమో, ఆయన్ని బాధ పెట్టేవాడిని అవుతానేమోననే భయంతో మనం పాపం చేయకుండా ఉంటాం. ఆయన బాధపడతాడు, బాధ పెట్టకూడదన్న భయంతో మనం సాతానికి చోటు ఇవ్వకుండా ఉంటాం.